దొంగతనం పేరుతో తన రెండవ కుమారుడు మరకాల దినేష్ను చిత్రహింసలకు గురిచేసి ఆసుపత్రి పాలు చేసిన మోటార్ ఫీల్డ్ అసోసియేషన్ అధ్యక్షులు Karri Nageswararao, lorry owner Shiva, electrician జాబీర్లను తక్షణం అరెస్ట్ చేసి భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు జరగకుండా కఠిన చర్యలు తీసుకోవాలని బాధితుడి తండ్రి మరకాల మురళి అధికారులకు విజ్ఞప్తి చేశారు. ఆటోనగర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మురళి మాట్లాడుతూ తమ షెడ్ ఎదురుగా ఉన్న షాప్ బయట ఉన్న 800 రూపాయల విలువైన డిస్క్ను మద్యం మత్తులో దినేష్ తీసుకుని స్క్రాప్గా అమ్మివేశాడని తెలిపారు. అయితే ఈ విషయాన్ని తనకు తెలియజేయకుండా ఉదయం నుంచి సాయంత్రం వరకు తన కుమారుడు దినేష్ను ముగ్గురు కలిసి తీవ్రంగా కొట్టి గాయపరిచారని, అంతేకాకుండా 10 లక్షల రూపాయల తక్షణం కట్టాలని కర్రి నాగేశ్వరరావు తీవ్రమైన ఒత్తిడి తీసుకువస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. తన కుమారుడి గాయాలను చూసిన తన కోడలు పక్షవాతానికి గురైందని, ఆమె కూడా ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతుందని తెలిపారు. తన కుమారుడిని కొట్టడమే కాకుండా బ్లాక్మెయిల్ చేస్తున్న వారిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకుని శిక్షించాలని డీఎస్పీకి ఫిర్యాదు చేశామని చెప్పారు. మీడియా సమావేశంలో పలువురు ఆటోనగర్ కార్మికులు పాల్గొన్నారు.
మేము వాళ్ళ కింద అయ్యా బాబు అనే రకంగా ఉంటే పర్వాలేదు, లేకపోతే కొడుతున్నారు. రెండోది, ఉదయం 9ంటి కాడి నుంచి 3 దాకా కొడతానే ఉన్నారు. సరే, 3 కాడి నుంచి ఒక 2 గంటల గ్యాప్ తీసుకున్నారు. మళ్ళీ భోజనాలకి వెళ్ళొచ్చి లేకి 5ంటికి వచ్చారు. 5ంటికి వచ్చి ప్రెసిడెంట్ గారు వచ్చారు. ప్రెసిడెంట్ గారు వచ్చి మురళి గారు ఆటో నగర్లో సామాన్లు చాలా పోయినాయి అన్నారు. దాదాపు ఒక 30 లక్షల రూపాయల సామాన్లు పోయినాయి. సరే, ముందు ప్రస్తుతానికి నేను ఒక 10 లక్షల రూపాయలు సాయంత్రం 8ంటికల్లా నువ్వు సర్దుబాటు చెయ్యి, 8 లక్షలు 10 లక్షలు అందరితో సహా కష్టపడిన వాళ్ళం మేము. ఒక పెయింటర్లే కాదు, అలాగే మెకానిక్లు, టింకర్ మేస్త్రులు, సీట్ల మేస్త్రులు, ఎలక్ట్రీషియన్లు, టైర్లోళ్ళు, ఆ రేడియేటర్లు, అందరూ మొత్తం ట్రేడ్లు అన్నీ ఉన్నాయి మొత్తం. అయితే మేమందరం కూడా కష్టపడి 20 సంవత్సరాలు కష్టపడుతున్నాం. కనీసం 2 లక్షలు కూడా వెనకాల వేసుకోలేదు, 2 లక్షలు కూడా వెనకాల వేసుకోలేదు. నన్ను 10 లక్షల రూపాయలు కట్టమంటున్నారు. అలాగే ఆ ఉన్న ఆ శివని, జాబీర్ని సహజమైనంత త్వరగా అవకాశం ఉన్నంత వరకు తీసుకోమని అది మేము డిఎస్పి గారికి చెప్పుకున్న తర్వాత డిఎస్పి గారు మాకేం చెప్పారంటే, మీరు SC ST case పెట్టున్నారు కనుక మేము దాన్ని పరిశీలించి దానికి ఇంత టైం అని పడుతుంది, దాన్ని పరిశీలించి దాన్ని ఏది తప్పు అయితే దాన్ని దగ్గర తీసుకొని దాన్ని శిక్షించే ఏర్పాటు చేస్తామని మాకు డిఎస్పి గారు మాకు తెలియపరిచారు. వాళ్ళకి నా ఈ కర్రీ నాగేశ్వరరావుని పోలీసు వారు అరెస్ట్ చేయవలసిందిగా మరీ మరీ చెప్పుకొని కోరుకుంటున్నాను. నన్ను క్షమించండి ఏదన్నా.
ఆ భార్యకి
కాదమ్మా, కాదు.
కాలు చెయ్య కూడా పడిపోయింది. బయట సరిలేదు, డాక్టర్లు నమ్మకం లేదన్నారు.
కాదు, ఇప్పుడు ఒక్క నిమిషం, ఇప్పుడు నేను అందిస్తాను. అంటే ఇప్పుడు మనోళ్ళకి క్లారిటీ ఇస్తాను.
ఆ అమ్మాయిని ఇద్దరు ఆడపిల్లలు, ఆ ఆడపిల్లల్ని ఏం చేస్తారు, అయ్యన్ని ఏం చేస్తారు, ఆ భార్యని ఏం చేస్తారు?
అంటే ఇక్కడ మీడియా వాళ్ళు ఏం చేశారంటే, మీడియా ఏం చేశారంటే.
ఇప్పుడు దొంగతనం అన్నది చేసాడు, దొంగతనం చేయడం 100కి 100% తప్పేనండి. కానీ ఆ కుర్రవాడు ఏదో ఒక రోడ్డునంటే పోయేవాడు ఏం కాదండి. ఒక సీనియర్ పెయింటర్ మేస్త్రి గారు వాళ్ళ అబ్బాయి. అతను ఏదైనా బూతులు మాట్లాడతాడు, తిడతాడు తప్పనిచ్చి కొట్టడం చూడలేదండి. మరి ఈ ప్రెసిడెంట్ గారు అనేది మరి దగ్గరుండి కొట్టించారు కాబట్టి దీనికి వారు సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా వారి పైన ఉంది. దాని గురించి అని డిఎస్పీ గారు త్వరలోనే ఎంక్వైరీ చేస్తున్నారు. ఎంక్వైరీ చేసి ఎవరిది తప్పు అయితే వాళ్ళని శిక్షిస్తాము, వాళ్ళని అరెస్ట్ చేస్తామని చెప్పారు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారం అండి.